హలో గాయ్స్, మేమైతే మాతమ్ముడి పెళ్ళికి రెడీ అయిపోయామండి. ఆ రోజు మార్నింగే ఊరికి వెళ్ళిపోయాము. ఇంకా వెంటనే రెడీ అయిపోయాము. సింపుల్గా రెడీ అయిపోయి ఊరు వెళ్ళిపోతున్నాం అనమాట. నేనైతే ఇలా సింపుల్గా శారీ కట్టుకొని, జస్ట్ మొన్న కేపీహెచ్పీలో కొన్నాం కదా పర్స్ నెక్లెస్ లాంటిది, అలాంటిది వేసుకున్నాను. మా చెల్లి తను కూడా యూట్యూబర్ అనమాట, దత్తు రాజవరపు. ఇంకా స్వీటీ అయితే ఇలా సింపుల్గా రెడీ అయింది. కాటన్ క్లాత్స్ వేసాను అనమాట. పట్టు పావడ అవన్నీ వేస్తే ఏంటంటే సమ్మర్కి ఇరిటేట్గా ఉంటారని ఇలా అయితే సింపుల్గా కాటన్ డ్రెస్ వేసాను. అండ్ జత్విక్ రెడీ అయ్యాడు. మా పిక్స్ అయితే ఇలా దిగేసామన్నమాట. అండ్ మేమంతా రెడీ అయిన తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోతున్నాం. అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే అందువే బస్ రూట్ ఉంది, కాకపోతే అది కొంచెం లాంగ్ అవుతుంది. మేము షార్ట్ కట్లో ఆటోలో వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ కనిపించేదంతా మా ఊరి చెరువు అనమాట, చేపల చెరువు. ఒక సైడు చేపల చెరువు ఉంటుంది, ఒక సైడ్ అంతా పంట పొలాలు ఉంటాయి, మధ్యలో అయితే ఇలా రోడ్డు ఉంటుంది. ఇప్పుడు కనిపించింది గంగమ్మ తల్లి టెంపుల్ అనమాట. చిన్నప్పుడు ప్రతి సండే ఇక్కడికి వచ్చి పొంగల్ పెట్టేవాళ్ళం అనమాట. మేము వెళ్ళేసరికి ఊర్లో పెళ్లి కొడుకుని చేసేసారు. అండ్ ఇంకా ఎదురు నడకలు అంటారు కదా venkateswara స్వామికి, అది ఇంకా రెడీ అయ్యి వచ్చేస్తున్నారనమాట. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊరంతా తిరిగాం కదా, ఇప్పుడు మళ్ళీ తిరుగుతున్నాము ఆఫ్టర్ 25 years తర్వాత అనమాట. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు రామాలయము, చాలా ఓల్డ్ది. అప్పుడప్పుడు శనివారం భజన చేస్తూ ఉంటారు. ఈ ఏరియాకి అయితే మేము వచ్చేవాళ్ళం కాదు, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఇది చాలా దూరం, అందుకని మేము వచ్చేవాళ్ళం కాదు. అకేషన్స్ అప్పుడు మాత్రమే వచ్చేవాళ్ళం. ఇదైతే ఎదురు నడకలు venkateswara స్వామికి అయితే ఊరి చివర ఉంటుంది, చాలా లాంగ్ వెళ్ళాలి. ఇది కూడా నేను చిన్నప్పుడు మా చిన్న మామయ్య పెళ్ళప్పుడు నడిచాను అనమాట ఇదంతా. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను 20 years తర్వాత. ఇలాగా ఊరంతా తిరిగి వెళ్తున్నాను అనమాట. ఎప్పుడైనా వెళ్ళిన అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వెళ్తాం కానీ ఇలా ఊరంతా నడిచి వెళ్ళాం కదా, భలే ఎగ్జైట్గా అనిపించింది. చిన్నప్పటికి ఇప్పటికి చాలా మారిపోతుంటుంది కదా ఊరు అనేది, ఎప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది కదా. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు బైపాస్ రోడ్ నుంచి కొంచెం లోపలికి ఉంటుందన్నమాట. హైవే ఉంటుంది పక్కనే, హైవేలో నుంచి లోపలికి వస్తుంటాం. ఇదైతే అమ్మమ్మ వాళ్ళ ఊరు, ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. మా తమ్ముడు హాయ్ చెప్పాడు. ఇదండి ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్నప్పుడు ఒకసారి చూసాను, ఇది రెండోసారి అనమాట. ఎప్పుడైనా venkateswara స్వామికి ఎదురు నడిచినప్పుడు కొంచెం అక్కడ దాకా మధ్యలో వారికి వెళ్ళి వెనక్కి వచ్చేస్తాం కానీ ప్రాపర్గా అంత దూరం ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి అక్కడ ఉండలేము. ఎందుకంటే ఎప్పుడూ మ్యాక్సిమం ఎండలోనే వెళ్తుంటాం కాబట్టి అంత దూరం మేము వెళ్ళే వాళ్ళం కాదు. venkateswara స్వామికి ఎవరు ఎదురు నడిచినా కానీ కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేవాళ్ళం. దీనికి మాత్రం ఇది సెకండ్ టైము. మా చిన్న మామయ్య పెళ్ళప్పుడు వెళ్ళాను ఇలా ప్రాసెస్ అంతా. కాకపోతే నాకు అప్పుడు తెలియదు కదా అంత ప్రాసెస్ ఇదంతా. బట్ ఇప్పుడైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. ప్రతి ఊర్లో venkateswara స్వామికి ఎదురు నడిచేటప్పుడు venkateswara స్వామి విగ్రహం కానీ, లేదంటే ఒక రాయిని విగ్రహంగా venkateswara స్వామిగా భావించి కానీ, లేదంటే వేప చెట్టుకు కానీ ఇలా నడుస్తూ ఉంటారు. బట్ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే ఇలా శిలలు అనమాట. నార్మల్ రాళ్ళే ఇలా శిలలుగా ఉన్నాయి. రామలక్ష్మణ సీతారామలక్ష్మణ హనుమంతుడు అని చెప్పని ఇలా చెప్తూ ఉంటారు. ఏమో నాకైతే తెలీదు, బట్ వాళ్ళని అడగలేదు. ఇలాగా ఆ రాళ్ళనే పూజిస్తూ ఉంటారనమాట. ఫస్ట్ వెళ్ళగానే మనం గుడి చుట్టూ ఎలా తిరుగుతామో అలాగ పెళ్ళికొడుకుతో పాటు వెళ్ళిన వాళ్ళందరం ఊళ్ళో అయితే ఎలా తిరిగామో అలానే ఇలా తిరిగేసామన్నమాట. వెళ్ళేటప్పుడు పెళ్ళికొడుకు అది స్వామివారిని దర్శించుకోవడానికి వస్తుంటారు కదా పెళ్ళికొడుకు దగ్గరికి. అలా వచ్చిన వాళ్ళు దండం పెట్టుకున్నప్పుడు వాళ్ళకి కుంకుమ పెట్టడము, తాంబూలం ఇవ్వడము అండ్ అలాగే స్వామివారికి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చేసామన్నమాట. 3 చుట్లు అయితే తిరిగేసిన తర్వాత ఇలాగా చాపపరిచి తెచ్చిన వస్తువులన్నీ అక్కడ పెట్టాం. అక్కడ ఏమేమి వస్తువులు పెట్టామంటే పానకం, వడపప్పు, కొబ్బరికాయలు, పూలు, పండ్లు అవన్నీ పెట్టాం. సాంబ్రాణి పొగ మాత్రం ఇంపార్టెంట్. ఇలాగ మా పిన్ని ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క రాయిని పూజించారన్నమాట దేవుణ్ణి. అలా పసుపు పూసి అలా నామాలుగా పెట్టి పూలు పూజించారు. అక్కడ ప్రతి చోట దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత అక్కడ తెచ్చిన ప్రసాదం ఉంది కదా, వడపప్పు, పానకం అండ్ అలాగే చలివిడి అవన్నీ పెట్టారనమాట. ధూపం మాత్రం కంటిన్యూస్గా వేస్తూనే ఉన్నారు. చూసారు కదా ఏమేమి తెచ్చుకొచ్చామో, ఇవన్నీ మేము వచ్చేటప్పుడు తీసుకొచ్చినాం అనమాట. పసుపు, కుంకుమ, పూలు, సాంబ్రాణి కడ్డీలు, సాంబ్రాణి పొగ ఇవన్నీ తీసుకొచ్చి ఇంకా పెద్దవాళ్ళు చేసేవి ఉన్నాయి కదా, ముగ్గు వేసి అలంకరించి కడ్డీలు అవన్నీ చేసేస్తూ ఉన్నారు. నేను చూస్తూ ఉన్నాను అనమాట. ఇంత ప్రాసెస్ ఉంటుంది ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది నాకైతే. అలాగే పూజించిన తర్వాత తాంబూలం పెట్టి చలివిడిలో తమలపాకుల్లో చలివిడి పెట్టి దాంట్లో దీపారాధన చేశారనమాట. ఒత్తి వేసి నూనె వేసి వెలిగించారు. మామూలుగా అయితే మనం ఇంట్లో పిండి దీపం అంటారు కదా, venkateswara స్వామికి పిండి దీపం ఇష్టం అంటారు కదా, అలాగే పిండి దీపంతో వెలిగించారనమాట. అంతా అయిపోయిన తర్వాత పూజ, పెళ్ళికొడుకుని నమస్కారం చేసుకోమని చెప్పని అది హారతి అయితే ఇచ్చేసారు. ఇప్పుడు వచ్చి పెళ్ళికొడుకు అయితే ముందు పూజ అంతా రెడీ అయిన తర్వాత లాస్ట్లో పెళ్ళికొడుకు వచ్చి నమస్కరిస్తే ఇంకంతా పూజ అయిపోయినట్టు. ఇంకా అక్కడ గాలికి దీపం వెలిగిస్తే వెలగడం లేదనమాట. అందుకని చెప్పని అందరం ట్రై చేసాము. అలా కొంచెం సేపు వెలిగినా చాలని చెప్పని ఇంక ఈలోపు కర్పూరం అయితే వెలిగించేశారు. మా చెల్లి వీడియో తీస్తుందనమాట. నేను దీపారాధన చేయడానికి వెళ్ళాను. ఆడపిల్ల చేత దీపారాధన చేస్తారంట. నాకు తమ్ముడే కాబట్టి నేను కూడా వెళ్ళాను అనమాట దీపారాధన చేయడానికి. అండ్ తర్వాత పెద్దవాళ్ళు వన్ బై వన్ అందరూ అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కొబ్బరికాయలు అయితే కొట్టేశారనమాట. తర్వాత ఇంకా మనం కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ప్రసాదం అనేది దేవుడికి పెట్టేసామన్నమాట. దేవుడికి కొబ్బరి చిప్పలు, వడపప్పు, బెల్లం, పానకం అవన్నీ పానకం గ్లాసుల్లో పోసి అలా దేవుడికి పెళ్ళికొడుకు చేత పెట్టించారనమాట. పెళ్ళికొడుకు వచ్చేటప్పుడే తనకి ఇలాగ మూట ఒకటైతే కట్టారు. ఇదేంటా అనుకుంటున్నారా? పెళ్ళి కూతురికి వడికట్టు బియ్యం కడతారు కదా, అలాగే పెళ్ళికొడుకు కూడా ఈ వడికట్టు బియ్యం అనమాట. ఈ బియ్యాన్ని మనం తలంబ్రాల్లో కలిపేస్తామన్నమాట. తలంబ్రాలు కలిపేటప్పుడు ఈ బియ్యం ఎక్కువ కలిపేసి దాంట్లో పసుపు కొంచెం పూలు కలిపి మన తరపున తలంబ్రాలని తీసుకొని వెళ్తామన్నమాట. ఇంకా మన వాళ్ళైతే కొబ్బరికాయలు కొట్టేస్తారు. మిగతా వాళ్ళు ఊళ్ళో వాళ్ళు కూడా వస్తుంటారు కదా, వాళ్ళు కూడా కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కొడతారు, లేదంటే ఓన్లీ నమస్కారం చేసుకొని అలా వెళ్ళిపోతుంటారనమాట. ఈ అంత ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వడపప్పు పానకం అందరికీ పంచుతారనమాట. అదే ప్రసాదంగా అందరికీ పంచుతారు. ఫస్ట్ అయితే ప్రసాదాన్ని పెళ్ళికొడుకు ఇస్తారు. పెళ్ళికొడుకు తీసుకున్న తర్వాత ఇంకా అందరికీ పంచుతారు. అందరు పంచుకున్న తర్వాత తిన్న తర్వాత ఇంక ఇంటికి వచ్చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ వైపు పెళ్ళికొడుకుకి ఈ ప్రాసెస్ ఉందా లేదా, ఎదురు నడిచే ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Don't forget to subscribe.